మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. Call 9059052378, 9059052379.
నమస్కారం అండి. నేను doctor Pradeep Vajja, MD physician registrar endocrinologist, Bhaskara hospital Shapur గండిమైసమ్మలో చేస్తున్నాను. ఈరోజు మనం మన ప్రపంచంలోనే ఎక్కువగా పెరుగుతున్న వ్యాధి గురించి డిస్కస్ చేద్దాం. అదే మధుమేహం అంటాం. మెడికల్గా మనం డయాబెటీస్ మెలైటిస్ అని కూడా అంటాం. ఇంకా వాడుక భాషలో షుగర్ ఎక్కువైందని కూడా అనుకోవచ్చు. యాక్చువల్లీ దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. అంటే అసలు ఈ షుగర్ అనేది ఎన్ని రకాలు, దీనికి ఏ లక్షణాలు ఉంటాయి, కారణాలు, దీని ట్రీట్మెంట్ అవన్నీ కూడా ఈరోజు కొంచెం బ్రీఫ్గా మనం డిస్కస్ చేద్దామండి. మన ఇండియాని diabetic క్యాపిటల్ అంటాం. మన ఇండియా ఏంటంటే వరల్డ్లో షుగర్ ఉన్న మనుషుల్లో మన ఇండియా ఫస్ట్ నెంబర్ 1 పొజిషన్లో ఉంది. సెకండ్ చైనా, థర్డ్ అమెరికాలో ఉందన్నమాట. సో అందుకే ఇది చాలా ఫ్యూచర్లో దీనివల్ల చాలామంది బాధపడే అవకాశం ఉంది కాబట్టి దీని గురించి మనం తెలుసుకుందాం. షుగర్ అనేది ఒక దీర్ఘకాలిక వ్యాధి. అంటే ఇది ఈరోజు వచ్చి రేపు తగ్గిపోయేదో లేదో మనం డైట్తో మనం షుగర్ అనేది కంట్రోల్ చేయొచ్చు తప్ప పర్మనెంట్ క్యూర్ అయితే కాదండి. కొంతవరకు అంటే మన బాడీలో ఉన్న షుగర్ లెవెల్స్ ఒక 40 to 50 mgdl వరకు, అంటే ఆ లెవెల్స్ వరకు కంట్రోల్ చేయొచ్చు. కానీ కంప్లీట్గా అయితే దీన్ని కంట్రోల్ చేయలేం. చాలామంది అనుకుంటూ ఉంటారు లైక్ కొన్ని డైట్స్ వల్ల కానీ కొన్ని మెడిసిన్స్ వల్ల కానీ కంప్లీట్ లైఫ్ లాంగ్ తగ్గిపోతుందని. అలా యాజ్ ఏ హెల్త్ ఎక్స్పర్ట్గా నేను చెప్తాను, అలా జరగదండి. ఆ రూమర్స్ కానీ ఆ యాడ్స్ కానీ మీరు నమ్మొద్దు. ఎందుకంటే అలా ఒకవేళ జరిగితే ఫస్ట్ మన ఇండియాలో, ఎందుకంటే వరల్డ్ వైడ్ ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి వేరే కంట్రీస్ అమెరికా, చైనా వీళ్ళు కూడా ఖచ్చితంగా ఆ ఫార్ములాని తీసుకుంటారు. అలా అయితే ఏమీ కాదు. ఇప్పుడు కమింగ్ టు the topic, ఈ షుగర్ అనేది రెండు రకాలు ఉంటుందండి, type 1 diabetes and type 2 diabetes. Type 1 diabetes మనం ఏమంటామంటే ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అంటాం. అంటే ఈ టైప్ 1 అనేది ఖచ్చితంగా ఇన్సులిన్ ఇస్తేనే కంట్రోల్ అవుతుంది. టైప్ 2 డయాబెటీస్ అన్నది నాన్ ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్. దీన్ని మనం ట్యాబ్లెట్స్తో మనం ఈ రెండో రకమైన షుగర్ని మనం కంట్రోల్ చేయొచ్చు. కానీ దీన్ని ఎలా మనం నిర్ధారిస్తాం అన్నది మనం తెలుసుకోవాలి ఫస్ట్. ఇది షుగర్, నీకున్న షుగర్ టైప్ 1 డయాబెటీసా టైప్ 2 డయాబెటీసా అన్నది ఎలా నిర్ధారిస్తామంటే సింపుల్గా డాక్టర్ దగ్గరికి వెళ్తే సిమ్టమ్స్, సైన్స్ అంటే లక్షణాలు కొన్ని ఆయన అడిగి తెలుసుకునే వాటి బట్టి డాక్టర్కి మనం తెలిసిపోతుంది అది టైప్ 1 డయాబెటీసా టైప్ 2 డయాబెటీసా. లేదా స్పెసిఫిక్గా ఖచ్చితంగా మనకు కావాలి అంటే కొన్ని బ్లడ్ టెస్టులు కూడా ఉంటాయి. కానీ ఏ డాక్టర్ కూడా చేపియరు, ఎందుకంటే 100% మనకు తెలిసిపోతుంది అది ఏ డయాబెటీస్ అనేది. లైక్ కొన్ని బ్లడ్ టెస్ట్లు ఏంటంటే C peptide antibodies కానీ, లేదా గ్యాడ్ యాంటీబాడీస్, ఇస్లెట్ సెల్స్, లేదా ఇన్సులిన్ యాంటీబాడీస్ అని ఇలాంటి కొన్ని పరీక్షల ద్వారా మనం అది టైప్ 1 టైప్ 2 డయాబెటీస్ అనేది మనకు తెలిసిపోతుంది. మెయిన్గా ఈ టైప్ 1 డయాబెటీస్లో ఏంటంటే ఇది యంగ్ ఏజ్లో వస్తుందన్నమాట. ఈ ఒకటో రకం షుగర్ ఏదైతే ఉందో 15 సంవత్సరాల లోపల ఈ షుగర్ అనేది వస్తుంది. ఇది ఎందువల్ల వస్తుంది? మన బాడీలో ప్యాన్క్రియాస్ అనే గ్రంథిలో బీటా సెల్స్ అని ఉంటాయి, అది ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. అంటే మన బాడీలో ప్యాన్క్రియాస్ నుంచి ఇన్సులిన్ అనేది సరిగా రాకపోవడం వల్ల వచ్చే షుగర్ కాబట్టి దీన్ని ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అంటాం. దీన్ని ఖచ్చితంగా ఇన్సులిన్ ఇస్తేనే ఇది కంట్రోల్లో ఉంటుంది. చాలామందికి ఇన్సులిన్ మీద ఒక అపోహ, ఇన్సులిన్ ఇంజెక్షన్లు తీసుకోవడం వల్ల కిడ్నీలు పాడవుతాయి లేదా లివర్ పాడవుతుంది అనుకుంటారు. అన్నిట్లో సేఫెస్ట్ ఏదన్నా ఉంది అంటే అది ఇన్సులిన్నే. టైప్ 1 మాత్రం ఖచ్చితంగా ఇన్సులిన్తోనే కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వకపోవడం వల్ల, మన ప్యాన్క్రియాస్ నుంచి ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వకపోవడం వల్ల వచ్చే షుగర్ కాబట్టి దీన్ని టైప్ 1 డయాబెటీస్ అంటే ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అంటాం. దీన్ని ఖచ్చితంగా ఇన్సులిన్ ఇచ్చుకోవాలి. ఇంకో లక్షణం ఏంటి అంటే టైప్ 1 డయాబెటీస్లో చూసుకుంటే వాళ్ళు చాలా బక్కగా ఉంటారనమాట. టైప్ 2లో అలా కాదు, వాళ్ళు చాలా ఒబీస్, లావుగా ఉండే వాళ్ళు ఎక్కువ వస్తుంది. కానీ టైప్ 1లో పేషెంట్ చాలా బక్కగా ఉంటారు, ఎక్కువగా యూరినేట్ చేస్తూ ఉంటారు, ఎక్కువగా డీహైడ్రేషన్ సిమ్టమ్స్ కూడా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు టైప్ 2 డయాబెటీస్. ఈ టైప్ 2 డయాబెటీస్ అన్నది మన ఇండియాలో 90% అంటే 90% ఒకవేళ షుగర్ ఉంది అంటే అది ఖచ్చితంగా టైప్ 2 డయాబెటీసే ఉంటుంది. ఒక 10% వెరీ రేర్ అనమాట టైప్ 1 డయాబెటీస్ అన్న, అంటే ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అనేది చాలా రేర్. ఇది చాలా మోస్ట్ కామన్ అనమాట. ఇది ఎక్కువగా ఎవరిలో వస్తుంది అంటే వయసు 40 నుంచి 45 పైబడిన వాళ్ళకి ఎక్కువగా వస్తుంది. కోవిడ్ తర్వాత 30 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి కూడా ఈ వ్యాక్సినేషన్ వల్ల, స్ట్రెస్ వల్ల చాలామందికి వస్తుంది. కానీ యాజ్ బుక్ ప్రకారం అయితే 40 నుంచి 45 సంవత్సరాలు పైబడిన వాళ్ళకే ఎక్కువగా ఈ టైప్ 2 డయాబెటీస్ అనేది వస్తుందన్నమాట. ఈ టైప్ 2 డయాబెటీస్ ఏదైతే ఉంటుందో దీనిలో మ్యాక్సిమం స్ట్రెస్, ఎక్కువగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు, స్మోకింగ్, లేదా టైంకి సరిగా తినకపోవడం, ఎక్కువగా రైస్, బాగా రైస్ తినడం, రెడ్ మీట్ అంటే మటను, ఎక్కువ ఆయిల్ ఫుడ్స్, కార్బోహైడ్రేట్స్ ఇవి ఎక్కువ తీసుకోవడం, లేదా స్థూలకాయం బాగా లావుగా ఉండే వాళ్ళకి కూడా ఈ టైప్ 2 డయాబెటీస్ అనేది వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, టైప్ 2 డయాబెటీస్ అంటే మనం చేసుకునే దానివల్ల వచ్చిందే, అంటే మనం సరిగా డైట్లు ఇవన్నీ మెయింటైన్ చేయకపోవడం వల్ల వచ్చేదే టైప్ 2 డయాబెటీస్. టైప్ 1 అనేది మాత్రం మన ప్యాన్క్రియాస్ గ్రంథి నుంచి ఇన్సులిన్ ప్రొడక్షన్ లేకపోవడం వల్ల వస్తుంది. ఇది ఎలా అంటే కావాలని వచ్చింది కాదు, ఎందుకంటే 6 సంవత్సరాలు 7 సంవత్సరాల పిల్లలకి కూడా ఇది డయాబెటీస్ రావచ్చు, అంటే 15 సంవత్సరాల లోపల. సో ఇది ఎందువల్ల వస్తుంది అంటే బాడీలో ప్రాబ్లం ఉండడం వల్ల, అంటే జెనెటికల్గా మన రక్తంలోనే ప్రాబ్లం ఉండడం వల్ల లేదా పుట్టుకతో కానీ ఇవి వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకున్నాం టైప్ 1 డయాబెటీస్ ఏంటి, టైప్ 2 డయాబెటీస్ ఏంటి. ఇప్పుడు మనం దాని యొక్క లక్షణాలు తెలుసుకుందాం. అసలు షుగర్కి ఎటువంటి లక్షణాలు ఉంటాయి, మనకి ఈ లక్షణాలు ఉన్నాయి అంటే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, అది 100% షుగర్ అయ్యి ఉంటుందన్నమాట. సో దీనిలో మెయిన్గా కనబడే లక్షణం అతి మూత్రం, అంటే ఎక్కువగా యూరిన్ వెళ్తూనే ఉంటారు. రాత్రి పడుకున్నప్పుడు ఒక 2, 3, 4 సార్లు అయినా మినిమం యూరిన్ అనేది వెళ్తూ ఉంటారన్నమాట ఈ షుగర్లో సిమ్టమ్. ఇంకా నాలుక ఎండుకుపోవడం కానీ, దాహం, ఎక్కువగా దాహం కంప్లైంట్ ఉంటుంది అనమాట. ఇంకా చెమటలు పట్టడం, లేదా ఆకలి కూడా కొంచెం మనకి మిగతా వాటితో పోల్చుకుంటే షుగర్లో ఏంటంటే ఆకలి ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇంకా కాళ్ళ తిమ్ముర్లు, మంటలు, లేదా ఏదైనా దెబ్బ తగిలితే తగ్గకపోవడం, ఇంకా కంటి చూపు, ఇంకా చెప్పాలంటే కంటి చూపు మందగించడం కానీ, దాన్నే మనం diabetic రెటినోపతి అంటాం. దీన్ని మనం కరెక్ట్గా కంట్రోల్లో పెట్టుకోకపోతే కంటి చూపు అనే కాదు, కిడ్నీలు కూడా పాడయ్యే అవకాశం ఉంటుంది. దాన్నే మనం diabetic నెఫ్రోపతి అంటాం. కాళ్ళ మంటలు, తిమ్ముర్లు చెప్పా కదండి, అసలు కాళ్ళకి సెన్సేషన్ లేకుండా పోతుంది, అండ్ మనకు ముళ్ళు గుచ్చుకున్నా కూడా మనకు తెలియకుండా పోతుంది. దీన్నే మనం diabetic న్యూరోపతి అంటాం. సో షుగర్ అనేది మనం కంట్రోల్లో పెట్టుకోకపోతే ఎండ్ ఆర్గన్ అంటే లైఫ్లో ఎప్పటికైనా ఏదో ఒకటి కళ్ళు కానీ బాడీలో ఏదో ఒక పార్ట్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. దీనికి డైట్ చాలా ఇంపార్టెంట్. డైట్తో కూడా మనం కరెక్ట్గా కంట్రోల్ చేసుకోవచ్చు. షుగర్ అనేది మనం ఎలా నిర్ధారిస్తామంటే మెయిన్గా 3 టెస్టులు ఉంటాయి. FBS, PLBS అంటే తినకముందు షుగర్, PLBS అంటే తిన్న తర్వాత షుగర్. ఇది FBS తినకముందు షుగర్ అనేది 110 లోపల ఉండాలి, తిన్న తర్వాత షుగర్ అనేది 160 లోపల ఉండాలన్నమాట. సో దీన్ని బట్టి మనకి షుగర్ అనేది మనం నిర్ధారిస్తాం. ఇదే కాకుండా HbA1c అంటాం. ఇది 3 to 6 months మనకి యావరేజ్ షుగర్ ఎంత ఉంది అన్నది మనకి దీన్ని బట్టి తెలుస్తుందండి. సో షుగర్కి మనకి ట్రీట్మెంట్ మనకి ఓరల్ హైపోగ్లైసమిక్ డ్రగ్స్ అంటే టైప్ 1 టైప్ 2 అన్నది తెలుసుకొని మనం ట్రీట్మెంట్ అన్నది డైట్తో కలిపి, అంటే డైట్ కూడా చాలా ఇంపార్టెంట్, డైట్తో కలిపి మనం ఈ ట్రీట్మెంట్ ఇవ్వాలి. మనం దీన్ని కంప్లీట్గా డైట్ అంటే pre diabetic అంటే షుగర్ అప్పుడే స్టార్ట్ అయిన వాళ్ళకైతే ఒక సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు డైట్తో ఆపొచ్చు. ఆల్రెడీ షుగర్ వచ్చిందనుకోండి, ఇప్పుడు HbA1c ఈ 6 months sugar levels బట్టి మనకు తెలిసిపోతుంది వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలా వద్దా అన్నది. దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అన్నది ఇస్తే సరిపోతుందండి. Thank you.